ఈ వీడియోలోని విషయాలు విద్యాపరంగా మరియు ప్రేరణాత్మకంగా మాత్రమే ఉద్దేశించబడ్డాయి. ఇందులో చెప్పిన కథలు వాస్తవ సంఘటనల ఆధారంగా, ఊహాపరంగా లేదా వ్యక్తిగత అభిప్రాయంగా ఉండవచ్చు. దయచేసి వీక్షకులు సొంత వీక్షణతో వీక్షించగలరు. ఎవరి మనోభావాలైనా దెబ్బతీయడం మా ఉద్దేశం కాదు. ఇది నా స్టోరీ. ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి ప్రయత్నిస్తే ఎంతకైనా తెగించగలనే దానికి ఈ వీడియో నిదర్శనం.
సక్సెస్ కోసం
నేను ఒక మిడిల్ క్లాస్ నుంచి వచ్చాను. నా పేరు అరుణ్ కుమార్.
నా ప్యాషన్ youtuber అవ్వడం. దానికోసం ఎంతో కష్టపడ్డాను. మొత్తానికి సక్సెస్ అయ్యాను. ఆ ఫేసెస్ అన్ని చూసి దాటుకొని వచ్చాను. కానీ ఒకానొక రోజు ఈమెయిల్ రావడం జరిగింది. అందులో స్ట్రైక్ పడడం జరిగింది. స్ట్రైక్ పడిన తర్వాత ఏమీ అర్థం కాలేదు. ఏం చేయాలో పిచ్చి పిచ్చిగా అయిపోయింది మొత్తం. తర్వాత సెల్ పగలగొడదామని ఆలోచిస్తే మనీ పగల కొట్టిన తర్వాత రెడీ చేయించుకోవడానికి కూడా మనీ లేదని ఆలోచించి ఎన్ని వీడియోస్ పెట్టినా వ్యూస్ రావడం లేదు. మొత్తం డౌన్ ఫాల్ అయిపోయింది. రెండు ఏళ్ళు కష్టపడి పెంచుకున్న ఛానల్ని, కష్టపడి బిల్డ్ చేసుకున్న ఛానల్ని ఒక్కసారి డౌన్ ఫాల్లో చూసి నాకేం చేయాలో అర్థం కాక మళ్ళీ స్టార్ట్ చేసిన ఛానలే SoulScripted. ఇది నేను కొత్తగా స్టార్ట్ చేసిన జర్నీ. ఇదే నా కథ.
చూసారా, ఇది నా కథ, ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి కథ. ఇంత దూరం మీరు చూస్తూ వచ్చారంటే వీడియో నా కథ మీకు కనెక్ట్ అయింది అంటే మీరు కూడా మీ లైఫ్లో ఇవన్నీ ఫేస్ చేశారనమాట. మనీ సంపాదడం అంత ఈజీ కాదు బ్రో, మనకు తెలియదు, మన ఏజ్ అలాంటిది బ్రో, మనకు అర్థం కాదు ఇప్పుడు. కానీ మనకు ఎప్పుడైతే పెళ్ళి మన మీద ఒక బాధ్యత వస్తుంది చూసారా, ఒక కుటుంబం అని, అప్పుడు ఆ బాధ మనకు తెలుస్తుంది. అలాంటి బాధ ఉండకూడదు అన్నప్పుడు ఏదో ఒకటి చేయండి, ఏదో ఒకటి పని చేయండి, లేదా ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకుని చేయండి, లేకపోతే నాలా యూట్యూబ్లోకి రండి. ఒక్కసారి కాకపోతే రెండు సార్లు, రెండు సార్లు కాకపోతే మూడు సార్లు, మూడు సార్లు కాకపోతే నాలుగు సార్లు. Never give up, never give up. వచ్చినా వెనక్కి తగ్గేదే లేదు, అర్థమైందా? వచ్చినామంటే కూర్చుని పోవాలి, ఏం లేదు. మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మిమ్మల్ని మీరు గ్రో చేసుకోండి. అసలు never give up. Videos views వస్తలే, సబ్స్క్రైబర్లు వస్తలే అని ఏమనుకోమండి. ఇప్పుడు ఇది నాది కొత్త ఛానల్, ఇప్పుడు వ్యూస్ వస్తాయో రావో, సబ్స్క్రైబర్లు వస్తారో రారో నాకు తెలియదు. కానీ నేను మాత్రం నెవర్ గివ్ అప్. నేను దగ్గర దగ్గర ఎనిమిది తొమ్మిది ఛానల్ పెట్టిన, ప్రతి ఒక్కటి ఎత్తిపోయినాయి. ఒక ఛానల్ అయితే కష్టపడి రెండేళ్ళు బిల్డ్ చేసిన గేమింగ్ ఛానల్, దాన్ని మళ్ళీ బ్లాగింగ్ ఛానల్ కూడా మార్చిన. కానీ ఒక్క రివ్యూ వల్ల స్ట్రైక్ పడ్డది, మొత్తం గాన్, మొత్తం డౌన్ అయిపోయింది. దాన్ని ఏం చేయాలో అర్థమవుతుంది, స్ట్రైక్ రిమూవ్ అవుతలేదు, ఈమెయిల్ రెస్పాండ్ పెడితే రిజెక్ట్ అయిపోతుంది. ఏం చేయాలి చెప్పండి బ్రో.
అందుకే నెవర్ గివ్ అప్ చెప్పినా కదా, నెవర్ గివ్ అప్. అందుకే ఈ ఛానల్ స్టార్ట్ చేసిన. ఈ ఛానల్లో ఏం కంటెంట్ వస్తుందనే కదా. ఆ ఛానల్ గేమింగ్ కదా బ్రో, మళ్ళీ పీపుల్ అన్ని బ్లాగింగ్ మార్చినారు కదా, మళ్ళీ దీంట్లోకి వచ్చినా కదా, దీంట్లో ఏం కంటెంట్ చేస్తారు, మళ్ళీ మారుస్తారా అని అడుగుతారు. కాదు, దీంట్లో మారదు. దీంట్లో స్టోరీ టెల్లింగే ఉంటుంది. స్టోరీ టెల్లింగ్ అంటే ఏదో ఒక్కదాని గురించి చెప్తాను కాదు. మీరు నాకు ఇక్కడ సైడ్న ఇన్స్టాగ్రామ్ నాది ఐడి ఇస్తా, దానికి డిఎం చేయండి. హర్రర్ స్టోరీ కానీ, లవ్ స్టోరీ కానీ, బ్రేకప్ స్టోరీ కానీ, అది ఏ స్టోరీ అయినా కానీ మీ ప్లేస్లో నేనుండి నా కథగా ఇక్కడ నేను ప్రజెంట్ చేస్తాను. మీరు చేయాల్సింది ఏం లేదు, జస్ట్ డిఎం మీ, అంతే. డిఎం చేయండి ఇన్స్టాగ్రామ్లో. మీ స్టోరీని నా స్టోరీలా నేను ఇక్కడ ప్రజెంట్ చేస్తున్నాను అనమాట. ఏం చేయాలో తెలుసు అనుకుంటా. సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. కుదిరితే ఎందులోనూ పెట్టండి మీ స్టోరీ. అంత స్టోరీ వస్తుందని నేను అనుకోలేదు. సో సైడ్ అయితే ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తున్నాను, దానికి వచ్చి డిఎం చేయండి. మీ స్టోరీ నా స్టోరీగా చెప్తాను అనమాట. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. అలాగే లైక్ చేసి కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికైతే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Bye bye, thank you.